ఇలా గురువు గారు చెప్పిన మాట వినలేదేమో. ఎవరు వీరి గురువుగారు? చిన్నజీయర్ స్వామి. ఈ చిన్నజీరు అనే వ్యక్తి అన్నాడు, హిందూ అనే దానికి అర్థం ఏమిటి అని అడిగితే సభలో మరి ఆయన ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే కాఫీర్ అంటే దౌర్భాగ్యుడా, దౌర్భాగ్యుడా అని అర్థం. ఇక్కడ ఈ రాధామనోహర దాసు ఎలాగ ప్రలోభాలు పలుకుతున్నాడో చూసారా? ఆ సహోదరుడు మాట్లాడుతుంటే ఆ సహోదరుడి మాట వినకుండా అంటున్నాడు, నేను హిందువుని, మరి నేను పక్కా హిందువునని. ఎక్కడి నుంచి వచ్చాడు వీడు? హిందుత్వం అని పుడతా తీసుకొని వచ్చాడా? ఈ యొక్క అహంకారి, వయసు ఉంది, బుద్ధి లేదు. పక్కన ఏ బాటలు కనపడుతున్నాయి, అవి ఏంటి అసలు, ఆ బాటిల్స్ ఏమిటి అనేది చూస్తున్నారా? చూడండి, ఈ యొక్క రాధామనోహర్ దాసు వైఖరి ఎలాగ ఉందో. అతను పుడత హిందూ అనే సర్టిఫికెట్ నుంచి వచ్చాడా? గమనించండి ప్రియా సహోదరులారా, ఇలాంటి అహంకారికి సరైన ట్రీట్మెంటు ఏంటి? ఇలాంటి అహంకారికి సరైన ట్రీట్మెంటు అంటే ఆ సహోదరుడు మాట్లాడుతున్నాడు, ఆ సహోదరుడికి సమాధానం ఏమి ఇవ్వట్లేదు. ఇవ్వకపోగా అతన్ని హేళనగా వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నాడు. చూసారా? అక్కడ చూడండి, ఆ పేపర్లో ఏమి రాయబడి ఉందో. ఇలాంటి గర్విష్ఠులు ఎలాగా అర్చకులైతారు? ఇలాంటి అహంకారులు ఎలాగా పూజారులు అయ్యారు? ఇలాంటి నీచ నికృష్ట ఇలాంటి దౌర్భాగ్యులని ఎలాగా ప్రజలు ఆమోదిస్తున్నారు? అందుకే ఒక మంత్రం అనుకోనండి, ఒక శ్లోకం అనుకోనండి. చూడండి, అజ్ఞానం అహం భవతి వినాశాయ దుర్మరణం. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న ఓ మనుషులారా, ఇకనైనా కళ్ళు తెరవండి. పుడత ఎవరు హిందువు అని సర్టిఫికెట్ తెచ్చుకోలేదు. నేను హిందువుని అని చెప్పేవాడు వ్యర్థుడు, దౌర్భాగ్యుడు, కాఫీర్ అంటే వ్యర్థుడా అని అర్థమని చిన్నజీరు సాక్ష్యం ఇచ్చాడు. ఈరోజు సభ్య సమాజంలో ఉన్న ప్రతి మనిషి తెలుసుకోవాల్సిన మాట ఏంటంటే, కులం అనేది అబద్ధమని తెలుసుకోండి. కులము వృత్తులను బట్టి వచ్చిందే కానీ వృత్తులను బట్టి వచ్చిందే కానీ ఏ మనుషుడు కూడా తెచ్చింది కాదు. అంటే పుడత ఏ మనుషుడు తీసుకురాలేదు. మరి ఎవరు తెచ్చారు అంటే ఇలాంటి మత ఉన్మాదులు, ఇలాంటి అహంకారులు. ఈరోజు ఈరోజు ధనికులు ధనికులు అని చాలా ప్రలోభాలు పలుకుతున్నారు కదా పలుకుతున్నారు కదా. మరి కడజాతి వారని చాలా రకాలుగా మాట్లాడుతున్నారుగా. మరి వారిని తాకిన గాలే నిన్ను తాగుతుంది. మరి వారు పండించిన పంటే నీవు బోధిస్తున్నావు అన్న సంగతి మర్చిపోతున్నావు ఓ అహంకారి. హిందువుని నేను హిందువునని ఎర్రవీగుతున్న ఓ అహంకారి, నీకు నా కౌంటర్ ఏంటి? ఆ సహోదరుడు చెప్పుతున్న మాటలకి నీ వద్ద సమాధానము లేదు. నీ వద్ద సమాధానము లేదు, లేకపోగా నువ్వు పారిపోతావు. నీవు ఎలాంటి వ్యక్తివి అంటే విజరాల కంటే తక్కువైన వాడివని చెప్పవాలి. ఎందుకు నీలాంటి అహంకారులకి నా కౌంటర్? ఎందుకు ఇలాంటి నీలాంటి అహంకారులకి ఇలాంటి మాటలు అవసరము? ఈరోజు హిందువుని హిందువునని విర్రవీగుతున్నావు అహంకారి, హిందూ వ్యర్థుడా అంటే ఎవడైతే నేను హిందువుని అంటున్నాడో వాళ్ళందరూ వ్యర్థులే, దౌర్భాగ్యులే. ఇకనైనా అజ్ఞానం అనే అంధకారం అనే ఆ చీకటిలో నుంచి బయటికి రండి మూర్ఖుల్లారా. ఎందుకు ఆ మూర్ఖ వాదనతో, ఆ వితండ వాదన ద్వారాగా నీకు మోక్షం వస్తుందా? ఆ వితండ వాదన నిన్ను పాతాళానికి నడిపిస్తుంది. వ్యర్థుడా. కరుణాకర సుగుణ రాధా మనోహర్ దాసు, ఈ రాధా మనోహర్ దాసు అనే వ్యక్తి గర్విష్ఠుడు, అహంకారి. కరుణాకర సుగుణ అనేవాడు కూడా అహంకారే. ఎందుకు అంటే ఇక్కడ హిందువు అని తెగ విర్రవీగుతున్నారు కదా. చిన్నజీయర్ ఇచ్చిన సాక్ష్యం ఏమిటి? కాఫీర్ అంటే వ్యర్థుడా, దౌర్భాగ్యుడా అని సాక్ష్యం ఇచ్చాడు. నేను హిందువునని ఎవడన్నా చెబితే వాడు వ్యర్థుడే అని చిన్నజీయర్, ఇది వీళ్ళ గురువు గారు అంటే ఈ కరు రాధా మనోహర్ దాసు, కరుణాకర సుగుణ బోహ లలిత కుమారు వీళ్ళ గురువు గారు కనీసము తన పాదాలను కూడా ఈ రాధా మనోహర్ దాసుని తాకనీయుడు. లో ఈ రాధా మనోహర్ దాసు చిన్నజీయర్ పాదాల మీద పడితే ఆ పాదాలకి ఎక్కడ మైలము మైలము అంటే ఆ పాపము ఎక్కడ అంటిద్దోనని ఆ పాదాలు సైతము పైన పెట్టుకునే పరిస్థితి చిన్నజీయర్ స్వామిది. అలాంటి మరి చిన్నజీయర్ స్వామి అని ఎలాగా పిలుస్తున్న అనర్హుడే చిన్నజీయర్ కూడా. ఎందుకో తెలుసా? మరి ఎవరినో ఎక్కడనో ఎవరెవరినో తాకి వస్తుంది గాలి. గాలి చిన్నజీరుకు మాత్రకి మాత్రమే కాదు, చిన్నజీరుకి ఒక్కడికే కాదు గాలి పరిమితం. ప్రపంచాన్ని తాగుతూ ఉంది. దానిలో ఎంతోమంది ఆ గాలిని పీల్చుకుంటున్నారు, చాలామంది ఆ గాలిని వదిలేస్తున్నారు. మరి ఈరోజు చిన్నజీరైనా రాధా మనోహర్ దాస్ అయినా గమనించాలి, గుర్తించాలి. గమనించండి మూర్ఖులారా, అహంకారులారా, మనుషులని తాకుతున్న గాలి నిన్ను తాగుతుంది. నువ్వు మనుషుడివి కాదా? కనీసము కొంచెమన్నా ఇంగిత జ్ఞానము లేదు. ఇక్కడ ఒకడు పారిపోతున్నాడు. ఈ రాధా మనోహర్ దాసు ఆ సహోదరుడు అడుగుతుంటే పిలుస్తుంటే లోపలికెళ్ళి తలుపేసుకున్నాడు. ఎందుకు? భయం. ఫోనుల్లో మాట్లాడతాడు, వ్యంగ్యంగా హేళనగా మాట్లాడతాడు. దగ్గరకెళ్ళి ఆ సహోదరుడు మాట్లాడితే లోపలికెళ్ళి మరి తలుపేసుకొని ఉంటున్నాడు. అదిగో చూడండి ఎంత స్పీడ్గా వెళ్ళి ఆ తలుపేసుకున్నాడు. ఎలాంటి వ్యక్తి, ఇలాంటి వ్యక్తులు ద్వారా సమాజానికి ఏమన్నా మేలు జరుగుతుందా? సమాజానికి ఏం మేలు జరుగుతుంది? కులాల మధ్య, మతాల మధ్య అని రకరకాలుగా దేవుడు చెప్పిన స్వేచ్ఛని, స్వతంత్రాన్ని, మనుషులందరూ ఒకటేననే మాటని తృణీకరిస్తూ ఈ గర్వ అహంకారులకి సరైన పాఠం చెప్పాలనే ఈ నా కౌంటర్ ఇస్తున్నాను. ప్రియమైన నా భారతదేశ ప్రజలారా, కులం అనేది అబద్ధం. వృత్తులను బట్టి కుల భేదాలు కలిగించబడ్డాయి. కానీ మనుషులు అందరూ ఒకే స్థలానికి వెళతారు. అది శ్మశానం. శ్మశానానికి అంటూ ఉందా? తాగే నీరుకి ఆ ఉన్నదా అంటూ? పీల్చే గాలికి ఉన్నదా? పంచభూతములకి ప్రకృతి లేని అంటూ నీకు ఎందుకు అంటూ? నువ్వెందుకు అంటుపడుతున్నావు? అది మోసం. ఆ మోసపూరితమైన భక్తి నుంచి బయటికి రండి. ప్రభు యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచండి. మీ కుటుంబాలకి సమాధానం.